ఆదికాండము మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనములో దేవుడు ఆలోచిస్తున్నాడు. దేవుడు ఒక తలంపు కలిగాడు. ఏమిటయ్యానంటే, నా పోలికలో దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను అని రాయబడి ఉంది. దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను. ఇక్కడ రెండు సార్లు రాస్తున్నాడు. ఏమని? దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను. మనము ఎవరి రూపం మనం అనుకుంటా ఉంటాం కదా. మనకి ఇంట్లలో పిల్లలు బాబు పుట్టినప్పుడు మనం ఏమనుకుంటామంటే ఎవరి పోలిక అని చెప్తాం. నాన్న పోలికో, అమ్మ పోలికో, తాత పోలికో, లేదా చిన్నాయన పోలికో, మేనమామ పోలికో అని మనం చెప్తాం. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, మీరు నా పోలిక. దేనిలో పోలిక? శరీరము, ఆత్మ, ప్రాణము దానిక దేనికి? మనము ఆలోచన చేస్తే ఆయన పోలికలో మనం ఏమి కలిగి ఉన్నాం? అసలు దేవుని స్వరూపములో ఆయన కలిగి ఉన్నటువంటి గుణగణాలు, ఆయన కలిగి ఉన్నటువంటి లక్షణాలు ఏంటి? దేవుడు ఏ లక్షణాలను కలిగి ఉన్నాడు? అసలు దేవుడు మనల్ని సృష్టించినటువంటి సృష్టికర్త కదా. ఆయన పోలికలో మనల్ని ఎందుకు నిర్ణయించుకున్నాడు, నిర్మించాడు? ఆయన పోలికలో మనల్ని నిర్మించడానికి దేవుడు ఎందుకు తీర్మానం చేసుకున్నాడు అనంటే, ఆయన గొప్ప దేవుడు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి ఉన్నతమైన దేవుడు మన దేవుడు. ఆయన ఎలాంటి వాడంటే, దేవుని యొక్క లేఖన భాగములోనికి మనం వస్తే నిర్గమకాండములో ఏమంటున్నాడు? నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయం ఆరో వచనములో ఆయన గుణాల గణాలను రాస్తున్నాడు. జాగ్రత్తగా చూడండి. నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయం ఆరో వచనములో ఆయన గుణగణాలను గురించి మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడంటే మోషేతో మాట్లాడుతున్నాడు. మోషే సీనాయి పర్వతం మీదకు వెళుతున్నాడు. దేవుని సన్నిధానంలో గడపడానికి దేవుడు సీనాయి పర్వతం మీదకు వెళుతున్నప్పుడు మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. నా యొక్క గుణగణాలు ఏంటో తెలుసా? నేను కలిగి ఉన్నటువంటి ఆ గుణ లక్షణాలను ఏమిటో మీరు గమనించగలరని మోషే, చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ లేఖన భాగంలో చూస్తే ఆయన ఐదో వచనం చూడండి. సీనాయి కొండకి ఎక్కగా మేఘములో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవా అను నామమును ప్రకటించెను. అతని ఎదుట యెహోవా అతనిని దాటి వెళ్ళుచు, యెహోవా, జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి, యెహోవా కనికరమును దయను దీర్ఘశాంతమును విస్తారమైన కృపా సత్యములు గల దేవుడనైన యెహోవా. చూడండి, దేవుని యొక్క పోలిక అన్నాడు కదా. దేవుని యొక్క పోలిక అనంటే రూపము కాదు.
రూపం కాదు. దేవుని యొక్క పోలిక అనంటే ఈ బాహ్య సౌందర్యమైనటువంటి ఈ మట్టి దేహము కాదు. దేవుని స్వరూపము, దేవుని రూపము, దేవుని గుణగణములు అనగా ఏమిటి అనంటే, దేవుని యొక్క గుణగణములలో మొట్టమొదటిది ఆయన పరిశుద్ధుడైనటువంటి వాడు. మరి యెషయా గ్రంథం ఆరవ అధ్యాయంలో చెప్తున్నాడు, ఆయన పరిశుద్ధుడు. ఈ ఈ లేఖనములో భాగంలోనికి మనం రాక మునుపు ఆయన మొట్టమొదటి గుణము ఏమిటి అనంటే, ఆయన కలిగి ఉన్నటువంటి లక్షణం ఏమిటి అనంటే పరిశుద్ధుడైన వాడు. అంటే పాపము లేనటువంటి వాడు మన దేవుడు. ఆయనలో పాపమును ఏమాత్రమును కనపడదు, కల్ముషమును ఏమాత్రమును కనపడదు. ఆయన ఎల్లవేళలా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ఆరాధించబడుతున్నటువంటి వాడు. ఆయన దూతల చేత పొగడబడేటువంటి మన దేవుడు. ఆయన దూతల చేత మరి ఏం చేస్తున్నాడు? ఆరవ అధ్యాయంలోనికి వస్తే ఆరవ అధ్యాయంలో రాస్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? దేవదూతలంట రెండు రెక్కలతో తన ముఖమును, రెండు రెక్కలతో తన కాళ్లను, రెండు రెక్కలతో ఎగురుతూ ఆయనను ఏమని ఆరాధిస్తున్నారంటే, యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఆయనను ఆరాధిస్తున్నాడు. అంటే ఆయనకు కలిగినటువంటి ఏకైక లక్షణం, మొదటి లక్షణం ఏంటంటే పరిశుద్ధత కలిగినటువంటి దేవుడు. కనుక ఆయన పరిశుద్ధుడు గనుక మనల్ని కూడా ఏమంటున్నాడు? మీ నేను పరిశుద్ధుడు గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. ఇది ఆయన స్వరూపం, ఆయన రూపము, ఆయన స్వరూపము పరిశుద్ధత కలిగినటువంటిది. ఆయన పరిశుద్ధుడైన దేవుడు గనుక, పాపము లేనివాడు గనుక, పాపములో లేనటువంటి స్థితిలో ఉన్నవాడు గనుక ఆయన పరిశుద్ధుడయ్యాడు. హవ్వ ఆదాములు కూడా పాపము చేయక మునుపు పరిశుద్ధులుగానే ఉన్నారు. జాగ్రత్త గమనించండి. ఎందుకంటే తన స్వరూపములో ఏర్పరచుకున్నటువంటి హవ్వను ఆదామును దేవుడు ఏదైనా తోటలో ఉంచినప్పుడు వారిలో ఏ పాపమును లేదు గనుక, ఏ కల్మషమును లేదు గనుక వారు పరిశుద్ధులుగా జీవిస్తున్నారు. అందుకే వారు ఎప్పుడైతే పాపము చేశారో, ఎప్పుడైతే పాపపు వ్యవస్థలోనికి మరి ఆదాము అవ్వ వచ్చారో అప్పుడు మాత్రమే వారి యొక్క జీవితంలో దిగంబరత్వం కనపడింది, మహిమ వస్త్రము తొలగిపోయింది, దాగుకోవడం ప్రారంభించారు, తర్వాత దూరం అవ్వడం ప్రారంభించారు. కారణం ఏంటంటే పాపము ఏం చేసిందయ్యానంటే వారికి సిగ్గును, వారికి దూరత్వమును, తర్వాత వారిని ఏం చేసింది, వారికి వారు మేము ఈ స్థితిలో ఉన్నామేందని తెలుసుకోవడానికి కారణమైంది పాపం. కనుక ఆ అవ్వ ఆదాము దేవుని సన్నిధానములో, దేవునిలో ఏదైనా తోటలో ఉన్నప్పుడు పాపము లేని వారుగాను పరిశుద్ధుడిగా ఉన్నారంటే దేవుని లక్షణాన్ని దేవుడు వారికి ఇచ్చాడు. దేవుని యొక్క పోలికను వారికి ఇచ్చాడు. మరి దేవుని యొక్క పోలికను ఇచ్చినటువంటి ఆ దేవుడు పరిశుద్ధుడు గనుక మనలను పరిశుద్ధులుగా ఉండాలని కోరుకుని మనతో సహవాసము చేయడానికి దేవుడు మనలను పరిశుద్ధులుగా పిలిచాడు. కనుక దేవుడు పరిశుద్ధుడు. ప్రియమైన వార్లరా, ఆయన పరిశుద్ధుడు అని ఎందుకు కొలవబడుతున్నాడంటే ఆయనలో ఏ పాపమును లేదు కనుక ఆయన సింహాసనం మీద కూర్చునుంటే ఆ సింహాసనం మీద కూర్చున్నటువంటి ఆ దేవుని యొక్క రూపము, సౌందర్యము ఎంత గొప్పదిగా ఉందో మనం యెషయా గ్రంథంలోనికి ఒకసారి వస్తే యెషయా గ్రంథములో ఆయన రూపమును, ఆయన స్థితిని ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. యెషయా గ్రంథంలోనికి ఒక్కసారి మనం వద్దాం. చూడండి, యెషయా గ్రంథం ఆరవ అధ్యాయములో ఏమని రాస్తున్నాడంటే, ఇక్కడ లేఖన భాగంలోనికి రండి సరే. అక్కడ చూడండి ఏం చేస్తున్నాడు చూడండి, మూడవ వచనములో వారు సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఏం చేస్తున్నాడు ఇక్కడ ఏం చేస్తున్నాడని మనం ఆలోచన చేసే, సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. వారి కంఠస్వరము వలన గడప కమ్ములు పునాదులు కదులుచు మందిర ధూమము చేత నిండగా నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను అని మరి కీర్తనాకారుడు రాస్తున్నాడు. ఇక్కడ ఇంకా పైకి వచ్చేసరికి చూడండి, రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమందు అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని. ఆయన చొక్కాయి ఏందంట, ఆయన వేసుకున్నటువంటి ఆ యొక్క అంగి అంట, జే లేఖన భాగంలో చూస్తున్నాం చూడండి, ఆయన వేసుకున్నటువంటి చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. అబ్రహాము బలి ఇవ్వడానికి వెళ్ళినటువంటి ఈ మోరియా కొండలో మరి ఇస్సాకును బలి ఇవ్వడానికి వెళ్ళాడు. ఆ మోరియా కొండలోనే దేవుని యొక్క దేవాలయము, యెరూషలేము దేవాలయము కట్టబడింది. మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితంలో జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రభువు సింహాసనమందు ఆసీనుడై ఉండగా ఆయన చొక్కాయి, ఆయన షర్ట్ అంట ఏమైందో తెలుసా? అంగీల అంచులు దేవాలయము మట్టుకు నిండుకుని యుండెను అని రాయబడింది లేఖన భాగములో. అయితే ఆయన అంత గొప్ప దేవుడు, ఆయన అంత ఉన్నతమైన వాడు, పరిశుద్ధుడు. అయితే ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడు కలిగి ఉన్నటువంటి లక్షణములు ఏమిటి అనంటే, ఆయన పరిశుద్ధుడే కాదు, కనికరము కలిగినటువంటి దేవుడు అంట. ఆయన ఆయన స్వభావం ఏంది? కనికరము కలిగినటువంటి వాడు. ఆయన కనికరము కలిగిన వాడు, దయగలిగినటువంటి దేవుడు, దీర్ఘశాంతము కలిగినటువంటి వాడు. ఆయన ఎవరు? కృపా సత్యములు కలిగినటువంటి వాడు. ఆయన క్షమాగుణము కలిగినటువంటి వాడు. ఆయన ఆయనలో ఎన్ని గుణ లక్షణాలు ఉన్నాయో చూడండి.
దేవుని పోలిక అనంటే రూపం కాదు, ఇవే ఆయనలో ఉన్నటువంటి గుణగణాలు, ఆయనలో ఉన్నటువంటి రూప అనుభవాలు. ఏమిటి అనగా ఆయన కనికరము కలిగిన దేవుడు, దయగలిగిన వాడు, దీర్ఘశాంతము కలిగిన వాడు, కృపాసత్యము కలిగిన వాడు, ఆయన కరుణా కటాక్షములు కలిగినటువంటి వాడు. ఆయన కీర్తనల గ్రంథములో అంటాడు, ఎనభై ఆరవ కీర్తన పదిహేనవ వచనములు, ప్రభువా నీవు దయా దాక్షిణ్యములు గల దేవుడవు, దీర్ఘశాంతము కలిగిన వాడంట. దేవుడు ఎవరైనా దీర్ఘశాంతము కలిగినటువంటి వాడు మన దేవుడు. ఎన్ని ఎన్ని అవలక్షణాలు మన దేవునిలో ఉన్నాయో చూడండి. అన్ని అవలక్షణాలు మన దేవునిలో ఉండాలని దేవుడు తన రూపమందు మనిషిని సృజించాడు. దేవుని స్వరూపములో ఎందుకు నిర్ణయించుకున్నాడంటే, నేను ఏ విధంగా లక్షణములు కలిగి ఉన్నానో, నేను ఎలాంటి పరిశుద్ధతను కలిగి ఉన్నానో, నేను ఎలాంటి దీర్ఘశాంతమును కలిగి ఉన్నానో, నేను ఎంత కృపా సత్యము కలిగినటువంటి స్థితిలో ఉన్నానో, నేను ఏ విధముగా దయగలిగిన స్థితిలో ఉన్నానో, నేను ఏ విధముగా పాపము లేని పరిశుద్ధ స్థితిలో ఉన్నానో, అలాంటి లక్షణాలను కలిగినటువంటి స్థితిలో దేవుడు ఉండాలని మనిషిని సృజించాడు. అలాంటి స్థితిలో దేవుడు మనిషిని నిర్ణయించుకుని నిర్మించాడు. అలాంటి గుణగణములు కలిగినటువంటి వాడు మన దేవుడు. ఆయనలో ఏ పాపం లేదు. ఈ ప్రపంచంలో ఆయన లాంటి గొప్ప దేవుడు ఎవరును భూమి క్రింద కానీ, భూమి పైన కానీ, భూమి మీద కానీ ఎవరును అంత గొప్ప దేవుడు ఎవరును లేరు. ఎందుకంటే అంత గొప్ప స్వభావము కలిగినటువంటి దేవుడు. భూమి మీద దేవతలు అనబడేటువంటి వారు, భూమి మీద దేవుడులు అని పిలువబడుతున్నటువంటి వారు పాపములోను, తర్వాత వారి యొక్క జీవితములో దేవునికి వ్యతిరేకమైన స్థితిలో అనేక మార్గాలు వారి యొక్క జీవితాల్లో కనబడతాయి. కానీ మన దేవునిలో, యెహోవాలో ఒక్కటి కూడా కనపడదు. ఎందుకో తెలుసా? ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడు మనలను పరిశుద్ధులుగా ఉండడానికి ఆయన పిలుచుకున్నాడు, ఆయన పవిత్రపరచుకున్నాడు, ఆయన పరిశుద్ధుడిగా ఉండడానికి తన పోలికలో మనల్ని చేసుకున్నాడు. ఆ పోలిక కోల్పోయాం మనం. ఆ పోలికను ఏం చేసాం? కోల్పోయాం. కోల్పోయి పాపములో పడిపోయాం. అంత పవిత్రత కలిగినటువంటి, అంత పరిశుద్ధత కలిగినటువంటి హవ్వ ఆదాము పాపములో పడిపోయినారు. అంటే పరిశుద్ధతను కోల్పోయారు. ఎప్పుడైతే ఆ పరిశుద్ధతను కోల్పోయారో వారి యొక్క జీవితములోనికి పాపము అనేటువంటిది సంప్రాప్తించింది. ఆ పాపం అనేది ఎప్పుడైతే సంప్రాప్తించిందో దేవునికి దూరం అయిపోవడం ప్రారంభించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో చూడండి, మనం గమనిస్తే మన బిడ్డ అనుకోండి, మనం ఎంతగానో ప్రేమిస్తాం.
ఆ బిడ్డ మన పోలికలో ఉన్నాడు కదా అని సంతోషపడతాం. అయితే ఆ బిడ్డ చేసేటువంటి ప్రతి కార్యము, అతడు నడిచేటువంటి నడవడిక, ఆయన ప్రవర్తన మనల్ని సంతోషపెడుతూ ప్రతి దినము నాకు ఇష్టంగా, అంటే తల్లిదండ్రులకు ఇష్టంగా ఉన్నట్లయితే ఆ బిడ్డను చూచి సంతోషపడతాం, ఆనందపడతాం, దుఃఖపడం మనం. అదేవిధంగా దేవుని పోలికలో ఉన్న మనలను దేవుడు చూచి సంతోషపడేటువంటి స్థితిలో ఉన్నప్పుడు మనము దేవునికి దూరం అవడానికి గల కారణమైనటువంటి పాపము మనల్ని ఏం చేసిందో తెలుసా? దేవునికి దూరం చేసింది. ఆయన ఎలాంటి వాడో తెలుసా? దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తే ఆయన దీర్ఘశాంతం కలిగిన వాడు, ప్రేమ కలిగినటువంటి వాడు. ఆయన ఆయనకి ఎంత ప్రేమ అంటే ఆ ప్రేమ అనేది లేకపోతే ఈనాడు మనం పవిత్రపరచబడలేం. ఆ ప్రేమ అనేది లేకపోతే ఈనాడు మనం పరిశుద్ధపరచబడి ఇక్కడ కూర్చొని మీతో నేను వాక్యాన్ని పంచుకోలేను, మీరు నాతో కలిసి ఆరాధించను లేరు. కారణం ఏంటంటే ఆయన ప్రేమ కలిగినటువంటి దేవుడు గనుక తన సొంత కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకములోనికి పంపించాడు. ఈ లోకములోనికి పంపించి ఆయన తన రక్తము ద్వారా మనలను కడిగి పవిత్రపరచి పరిశుద్ధపరచి ఆయన సన్నిధానములోనికి ముందుకు కొనసాగడానికి దేవుడు మనలను ఏర్పరచుకున్నాడు. ఆయన మనలను ఏర్పరచుకుని ఆయన సన్నిధానములో జీవించడానికి తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుని తన సొంత రక్షకుడుగా మనకు ఇచ్చినటువంటి గొప్ప ప్రేమమయుడైన ఆయన ప్రేమ ఎలాంటిదంటే చెప్ప సఖ్యము కాని వీలు కానటువంటిది ఆయన ప్రేమ. ఆయన ప్రేమలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటో తెలుసా? ఆయన మహోన్నతుడైన దేవుడు తన్ను తాను తగ్గించుకుని మన కొరకు ఈ లోకములోనికి వచ్చినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఉన్నతమైన వాడు. ఆయన ప్రేమ మరణమునకు అప్పగించుకోవడానికి మరి తను తాను తగ్గించుకుని మన పాపముల కొరకు మనల్ని ప్రేమించిన ప్రేమ. ఆ ప్రేమ ఎలాంటిదో తెలుసా? అది వివరించ సఖ్యము కానటువంటిది ప్రేమది. చూడండి, అంత ప్రేమ కలిగినటువంటి గుణము కలిగినటువంటి వాడు ఆయన. ఆయన ప్రేమామయుడై ఉన్నాడు. అందుకే అలాంటి లక్షణాలు మన జీవితంలో కావాలని ఆయన ఈ లోకములోనికి నా పోలికగా, నా రూపములో, నా యొక్క అనుభవములో నేను ఎలాగుండాలని కోరుకున్నారో అదేవిధంగా మనలను ఉండాలని దేవుడు కోరుకొని తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకములోనికి పంపించి మరణము ద్వారా మరలా పరిశుద్ధులుగా చేసుకున్నాడు. విడిచిపెట్టలేదు తండ్రి మనల్ని.
దూరపరచలేదు మనల్ని, దేవునికి దూరము చేయలేదు మనల్ని, ఆయనకు దూరం చేసుకోలేదు మనల్ని. మనల్ని ఏం చేసుకున్నాడో తెలుసా? తన కవుగిట్లోనికి తీసుకుని, ప్రియమైన వారులారా, నేను పరిశుద్ధుడనయ్యాను, మీరును పరిశుద్ధులుగా ఉండండి. ఎందుకో తెలుసా? మిమ్మల్ని ఎలా నేను పరిశుద్ధపరిచానంటే, నీవు తప్పిదం చేసావు, నా కుమారుడివే, నా కుమార్తెవే, నువ్వు చేసిన పనేంటో తెలుసా? నీవు ఎంతో గొప్పగా, నువ్వు ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉండాలని నిన్ను నేను నా స్వహస్తాలతో నా రూపములో నేను నిర్మించుకుని నీవు నాలాగుండాలని నేను ఇష్టపడితే నీవు పాపము చేశావు. నేను దీర్ఘశాంతం కలిగిన వాణ్ణి, కృపాసత్యములు కలిగిన వాణ్ణి, ప్రేమ కలిగిన వాణ్ణి, పాపము లేని వాణ్ణి, పరిశుద్ధుడని నేను. ఇలాంటి పరిశుద్ధుడనైన నేను మరి మిమ్మల్ని నిర్మించుకుంటే మీరు పాపములోనికి వెళ్ళారు గనుక నా బిడ్డలైన మీరు, నా పోలికలో ఉన్న మీరు పాడైపోకూడదని మీ కొరకేం చేశానో తెలుసా? నా కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుని భూమి మీదకు పంపించాను. ఆ భూమి మీదకు పంపించినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు మన కొరకు చనిపోయాడు. ఆయన మన కొరకు చనిపోయి ఆయన తిరిగి లేచి మనలను పరిశుద్ధపరచి పవిత్రపరచి ఆయన పరిశుద్ధులుగా ఆయన బిడ్డలుగా ఉండుటకు మనల్ని పిలిచాడు. ఆయన బిడ్డలుగా ఉండుటకు మనల్ని పిలిచాడు. ఆయన బిడ్డలుగా మనం ఉండాలని. ఎందుకంటే ఆయన అర్హతను కోల్పోయాం మనం. పాపం వలన దేవునికి ఇష్టలుగా ఉండవలసిన మనము పాపము వలన ఆ యొక్క అర్హతను కోల్పోయాం. తన పోలికను, తన రూపాన్ని కోల్పోయాం. వికారము స్థితిలోనికి వచ్చేసాం మనం. ఎప్పుడైతే మనం పాపం చేసామో దేవుని యొక్క తేజస్సు మనలో నుండి వెళ్ళిపోయింది. అందుకే కదా వాళ్ళు ఎప్పుడైతే పాపం చేశారో వారు దిగంబరులమని తెలుసుకున్నారు. వారికి ఉన్న మహిమ వస్త్రము వెళ్ళిపోయింది. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆ మహిమ వస్త్రము ఎప్పుడైతే వెళ్ళిపోయిందో మనిషి పాపములోనికి వచ్చాడు. తండ్రి వేదన పడడం ప్రారంభించాడు. అయ్యో నా కుమారుడు, అయ్యో నా కుమార్తె. ఏం చేశారు తెలుసా? పాపములోనికి వెళ్ళిపోయారు అని వారి కొరకు అప్పుడు బలిదానంగా ఏం చేశారు తెలుసా? అక్కడ దినాన ఏదైనా తోటలో బలి ఇచ్చి వారికి చర్మపు చొక్కాయలు తొలగించి వారిని వెలుపలకు పంపించి వారి కొరకు సిలువలో తన మరణాన్ని ఏం చేస్తున్నాడు? అప్పగించి ఆయన సజీవుడై తిరుగు లేచి మనల్ని మరలా ఆయన రాజ్యములో ఆయన కుమారులుగాను ఆయన కుమార్తెలుగాను ఉండుటకు ఆయన పిలుచుకున్నాడు. మనం కూడా రేపు ఎక్కడ ఎలా ఉంటాం తెలుసా? రేపు ఆయన సన్నిధానములో ఆయనతో కూడా రేపు ఒక దినాన ఆయన సింహాసనం మీద కూర్చుని ఉన్నప్పుడు ఆయన ప్రక్కనే మనం ఉండి ఏం చేస్తామో తెలుసా? ఆయనతో కూడా ఆయన కుమారులుగాను కుమార్తెలుగాను మనము ఆనందంతో ఉంటాం.
అలాంటి ఆనందం మనము కలగడానికి గల కారణం ఏంటో తెలుసా? ఆయన ప్రేమామయుడయ్యాడు కనుకనే. ఆ ప్రేమను మనకివ్వడానికి ఇష్టం. ఏమన్నాను? దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. దేవుడు ఎందుకు ప్రేమించాడు లోకాన్ని? ఆయన బిడ్డలం గనుక. దేవుడు ఎందుకు ప్రేమించాడు, ఎందుకు ప్రాణమిచ్చాడు అని అంటే ఆయన బిడ్డలం కొరక. ఆయన మన కొరకు ఎందుకు తన ప్రాణాన్ని ఇచ్చాడు కానీ అంటే ఆయన బిడ్డలం గనుక. మనం కొరకు మన తండ్రి చనిపోకపోతే ఎవరు చనిపోతారు? మనల్ని రక్షించాలంటే ఇంకెవరైనా ఉన్నారా? మనల్ని విమోచించాలంటే ఇంకెవరైనా వస్తారా? రారే. అందుకే మన తండ్రి గొప్పవాడై మన కొరకు ఈ లోకములోనికి వచ్చాడు. చూడండి, ఎంత గొప్ప స్వభావం కలిగిన వాడు. అలాంటి స్వభావం మనకుందా? ప్రేమ కలిగిన స్వభావం మనకుందా? దీర్ఘశాంతం కలిగిన స్వభావం మనకుందా? తర్వాత కనికరం కలిగిన స్వభావం మనకుందా? ఎలాంటి స్థితిలో మనం ఉన్నాం? ఆయన పోలికలో పుట్టి ఆయనకు అవమానము తెచ్చేటువంటి స్థితిలో మనం ఉన్నామా? మన ప్రవర్తన, మన నడవడిక, మన క్రియలు ఉన్నాయా? దేవుడేమంటున్నాడు తెలుసా? నాయనా, మీలో ఏముండాలి తెలుసా? ఆత్మఫలములు మీలో ఉండాలి. మీలో జీవించ నా గుణాలేంటో తెలుసా? గలతీలకు రాసినటువంటి పత్రిక నా లక్షణాలు ఏంటో తెలుసా? మీరు ఎలా ఉండాలో తెలుసా? మీ స్థితిగతులు ఏంటో తెలుసా? అవన్నీ ఆలోచన చేస్తే గలతీలకు రాసినటువంటి పత్రికలో చెప్తున్నాడు, నా లక్షణములు నా గుణములవి. నా గుణములేంటో తెలుసా? దే దయగలిగినటువంటి వాడిని నిర్గమకాండంలో అంటున్నాడు, నేను దయగలిగినటువంటి దేవుడని. చూడండి, నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయంలో అంటున్నాడు చూడండి, ఏమంటున్నాడు చూడండి. మేఘములో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవాను నామమును ప్రకటించెను. అతని ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు యెహోవా ఏమంటున్నాడు? కనికరమును దయను దీర్ఘశాంతము విస్తారమైన కృపాసత్యములు గల దేవుడునైన యెహోవాడంట. ఆయన ఎలా వాడాయన? ఎలాంటి వాడంట ఆయన? ఎలాంటి వాడు? దయను కనికరమును కృపాసత్యములు గలవాడు, దీర్ఘశాంతుడు. ఇలాంటి గుణలక్షణములు కలిగినటువంటి వాడు మన తండ్రి, మన దేవుడు. మరి ఆయన పోలికలో ఉన్న మనము మనం ఏ ఏ గుణాలు కలిగి ఉండాలి? మన లక్షణాలు ఎలాగుండాలి? మన ప్రవర్తన ఎలాగుండాలి? ఒక మనకు దీర్ఘశాంతం ఉందా? కనికరం ఉందా? దయ ఉందా? దేవుని బిడ్డలం కదా మనం, ఆయన పోలికలో ఉన్నాం కదా. ఆయన పోలికలో ఉన్న మనము దీర్ఘశాంతము, దయ, కృప, సత్యములు కలిగినటువంటి స్థితిలో మనం ఉండాలి. అలాంటి స్థితిని కలిగినటువంటి వారమై దేవుని సన్నిధానములో మనం ముందుకు కొనసాగాలి. గనుక ఆయన పోలికలో ఉన్న మనము ఆయన ఎలాంటి పరిశుద్ధుడో, ఎలాంటి కనికరం కలిగిన దేవుడో, ఎలాంటి దీర్ఘశాంతం గలవాడో, ఎలాంటి ప్రేమ కలిగినటువంటి వాడో, అలాంటి అనుభవముతో మనము జీవించవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక అలాంటి స్థితిని దేవుడు అనుగ్రహించి ఆయన పోలికలో ఆయన స్వరూపములో నిర్మింపబడిన మనము ఆయనతో కూడా పాలివారమై రేపొక దినాన ఆయన సన్నిధానములో ఉంటాం. ఒకానొక సమయములో అక్కడి నుంచి దూరమైన మనము రేపొక దినాన ఈ లోకాన్ని విడిచిన తర్వాత మరలా మన తండ్రి దగ్గరకు మనం వెళ్ళాలిగా. ఎందుకంటే ఆయన మనల్ని మరి పంపించి భూమి మీదకి మరి తన కుమారుని పంపించి మన మరణ ఆయన మన కొరకు చనిపోయి ఆయన తిరిగి లేచి నేను వెళతా ఉన్నాను, మీరందరూ నా వెనక రండి అని పిలుస్తున్నాడు దేవుడు. ఎందుకో తెలుసా? ఆయన స్థలం మన కొరకు సిద్ధపరచడానికి వెళ్ళాడు. మనమందరం ఆయనతో కూడా ఉంటాం. ఆయన సింహాసనం ఎదుటుంటాం. మనం చేసిన పాపములు, మనం చేసిన తప్పిదములు శిలువ మరణం ద్వారా క్షమించబడ్డాయి. ఆయన గుణగణాలను మనం విడిచినప్పటికీ ఆయన మనల్ని విడిచిపెట్టలేదు. ఆయన మనల్ని దూరపరచలేదు. ఆయన మనల్ని అవిధేయుడుగా విదిలి వదిలిపెట్టలేదు. కానీ క్రీస్తు శిలువ మరణం ద్వారా ఆయన స్వభావాన్ని మరలా మనకు తిరిగిచ్చాడు. ఆ స్వభావం కలిగి నిరంతరం మనకు ముందు కొనసాగాలని ప్రభు పేరట మనవి చేస్తూ ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు దీవించునుగాక.